BR9 TV Telugu news channel కు స్వాగతం. శ్రీకాకుళం బీసీ మహిళను మానసికంగా వేధిస్తున్న కొత్తూరు తహసీల్దార్ను తక్షణమే విధుల నుంచి తొలగించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు కూటికుప్పల సురేష్ కుమార్ డిమాండ్ చేశారు. కొత్తూరు మండలం బలద గ్రామానికి చెందిన అరబోలు కమల అనే మహిళ తన సొంత ఇంటికి పొజిషన్ సర్టిఫికెట్ కోసం కొత్తూరు తహసీల్దార్ వారికి దరఖాస్తు చేసి ఉన్నారు. తహసీల్దార్ కమలకు పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయుటకు బలద గ్రామానికి వీఆర్ఓని పంపి పరిశీలన చేసి పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయుటకు సిద్ధం చేసుకున్నారు. అనంతరం తహసీల్దార్ వారు పొజిషన్ సర్టిఫికెట్ మంజూరు చేయుటకు కమలకు 30,000 రూపాయలు డిమాండ్ చేశారు.
లంచం పేరుతో 30,000 డిమాండ్ చేసి అది ఇవ్వలే, అంత ఇచ్చుకోలేనని అనేసరికి ఆయన నాకు కాల్ చేస్తూ వాట్సాప్ కాల్ కూడా చేశారు. వాట్సాప్ కాల్లో చాలా అసభ్యకరంగా మాట్లాడారు. ఆ కాల్ రికార్డ్ అవ్వదని ఒకే ఒక్క దీంతో చాలా అసభ్యకరంగా, నువ్వు ఒకసారి నా రూమ్కి రా, నువ్వు ఫార్మాలిటీగా రూపాయి కూడా ఇవ్వద్దని చెప్పేసి మాట్లాడడం జరిగింది సార్. ఈ తీర్పు ఇదివరలో కూడా నేను ఇది మీడియా ముందుకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన మా మీద చేసిన దౌర్జన్యానికి ఆయన అనవసరంగా నా మీద అసభ్యకరమైన ప్రవర్తన చేసింది చాలక తప్పుడు ప్రసారాలు అయితే నా మీద చేస్తున్నారు సార్ వాళ్ళ దళిత సంఘాలతోని. నేనైతే ఆయన ఎంఆర్ఓ అని అయితే వెళ్ళాను సార్ అక్కడికి, దళితుడని అయితే నేను వెళ్ళలేదు. ఆయన కులగోత్రాలు కూడా నాకు తెలియదు. నా పని నిమిత్తం అయితే నేను వెళ్ళాను. ఆయన తప్పుగా ప్రవర్తించిన సాలక నేను ఆయన కమిట్మెంట్ ఒప్పుకోలేదని చెప్పి నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ నా తప్పును కేసును తప్పుతో పట్టించడం కోసం లేనిపోయిన ఆరోపణలన్నీ నా మీద చేస్తున్నారు. అలాగే మా మీద మేము తిరస్కరించి మేము మా వాళ్ళు అడిగామని చెప్పేసి అట్రాసిటీ కేసు కూడా మా మీద పెట్టున్నారు సార్ ఎంఆర్ఓ గారు. ఆయన ఏదైతే మా ప్లేస్ ఏదైతే మా ఇల్లు ఏదైతే ఉందో అది సంతపోరం బోక్ అని కూడా నిర్ధారించేస్తున్నారు. కాబట్టి ఆయన మాత్రము ఏదైతే నాకు అన్యాయం చేస్తున్నారో, అన్యాయం అసభ్యకరంగా మాట్లాడున్నారో ఆ మాటలు అనేవి మాత్రం ఈ నార్మల్ కాల్ వాట్సాప్ కాల్లో ఉన్నాయి సార్. ఇవి మాత్రము అధికారులు మాత్రం తీయాలి సార్ బయటికి. ఇవి తీస్తే ఆయన వాస్తవాలు అనేవి బయటకు వస్తాయి సార్. ఆయన మీద ఇదివరలో చాలా కేసులు అయితే ఉన్నాయి సార్. ఆయన మాత్రం నన్ను ఈ కాల్లో మాత్రం చాలా అసభ్యకరంగా మాట్లాడారు సార్. ఆ కాల్ లిస్ట్ అనేది అధికారులు గుర్తించి తీయాలి సార్ బయటికి. ఇవి తీస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి సార్. ఆయన మీద కఠిన చర్యలు అయితే తీసుకోవాలి సార్. లేనిపోని ఆరోపణలు చేసి మాకు దళిత సంఘాలలో మేము దళితులము, ఆ సంఘంతో త్రూగా మేము ఏం చేసినా చెల్లుతుందని చెప్పేసి అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఆ ఇష్టం వచ్చినట్టల్లా ప్రవర్తించేసి ఈ రోజు నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఇవన్నీ ఈ నిజాలన్నీ బయటకు రావాలి అని అంటే ఈ కాల్ లిస్ట్ అనేది అధికారులు పై స్థాయి వాళ్ళు కూడా దీన్ని గుర్తించి బయటకు తీయవలసిందిగా నేను మీడియా తరఫున అధికారులకు కోరుతున్నాను. నాకు న్యాయం జరగాలి. ఈ రోజు నేను ఎంత డేర్ చేసి నేను వచ్చున్నానంటే నా పక్క న్యాయం ఉంది సార్. ఆయన అయితే అన్నారు ఇది బయటకు తీయండి, అధికారులు అనేవి ఇది బయటకు తీస్తేనే వాస్తవాలు బయటకు వస్తాయి. అప్పుడు ఎవరు ఏంటనేది తెలిసిన తర్వాత వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి. ఆయన నన్ను తప్పుగా మాట్లాడిన ఈ తీరును మాత్రము అధికారులు గమనించాలి, అధికారులు తెలుసుకోవాలి. ఆయనకు తక్షణమే విధుల నుంచి విధుల నుంచి తొలగించాలి, తక్షణమే విధుల నుంచి తొలగించండి. ఆయన అన్నారు కాబట్టి నేను ఇంత డేట్ చేశాను. ఇది మాత్రము నాకు కానీ అన్యాయం జరిగింది, ఇది నాకు న్యాయం జరగకపోతే నేను ఎక్కడికైనా వెళ్తాను, పై స్థాయి వరకు వెళ్తాను, నేను పోరాడతాను. నేనైతే ఈ విషయం విడిచిపెట్టను. ఈ విషయంపై నాకు న్యాయం జరగాలి. దయచేసి ఇది ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ఈ విషయం పైన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను, ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను, కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ చేస్తున్నాను. అటువైపు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ అనితమ్మకి, అందరి దృష్టిలో కూడా ఈ విషయం పెట్టడం జరిగింది. లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి కూడా ఈ విషయం ఆయన వాళ్ళ దృష్టిలో కూడా పెట్టడం జరిగింది సార్. దయచేసి ఇది అందరూ చాలా సీరియస్ క్షుణ్ణంగా పరిశీలించాలి. ఫస్ట్ పరిశీలించి ఎవరు తప్పుంటే వాళ్ళకి, ఒకవేళ ఆయన మీద నేను తప్పుడు ఆరోపణ చేసినట్లయితే నాకు ఉరి తీసియండి, లేదు ఆయన తప్పు చేస్తే ఆయన విధుల నుంచి తొలగించేయండి, లేదు ఈ రెండు ఏవి మేము చేయము అని ఈ రోజున నేను ఎంత డేర్ చేసి నా సిగ్గును విడిచి నేను ఒక ఆడదాన్ని అయ్యుండి నా ఆత్మభిమానాన్ని పక్కన పెట్టి నా మనసును చంపుకొని ఈ రోజు నేను బయటకు వచ్చాను అని అనేసి అంటే నాకు న్యాయం జరుగుతుందని ఒక ఆశ వచ్చాను. నాకు న్యాయం జరిగిన వరకు నేను పోరాడతాను. ఎవరు ఈ దీనిలో ఏ అధికారులైనా ఇది గమనించాలి, తప్పకుండా గమనించి నాకు న్యాయం చేయాలి. లేదు అని లేదన్న పక్షంలో మాత్రము అందరి పేర్లు కూడా నేను లెటర్ రాసి సూసైడ్ చేసుకుంటాను. ఇది కొంతమంది అనుకోవచ్చు నేను బెదిరిస్తున్నాను అని అనేసరికి. నేను ఎంతవరకు వచ్చిన తర్వాత నాకు న్యాయం జరిగినప్పుడు నా జీవితానికి ఏం అర్థం ఉంది? దయచేసి పై స్థాయి వాళ్ళు కూడా ఇది గుర్తించండి. ఈ కాల్ రికార్డు తీయండి, ఆయన ఆడిన ప్రతి ఒక్క మాట వినండి, విన్న తర్వాత మీరు చర్యలు తీసుకోండి, ఆయన మాత్రం విధుల నుంచి తొలగించండి. ఇలాంటి ఒక అధికారి అవసరం లేదు. ఈయనకి ఎక్కడికి చేసినా సరే ఈయన ఈ సంఘాల పేర్లతోని నేను దళితుడిని చెప్పేసి లేనిపోనివన్నీ చేసేసి ఎంతో మందికి లంచాల విషయంలో అవ్వచ్చు, మాలాంటి వంట మహిళలు వెళ్ళేటప్పుడు మా వాళ్ళ వంటల మహిళల మీద ఎలా పడితే అలా మాట్లాడి అఘాయిత్యాలు చేసుకొని ఏమైనా మేము తిరస్కరిస్తే మా మీద లేనిపోని ఆరోపణలు చేసి ఎట్రాసిటీలు పెట్టున్నారు. ఎట్రాసిటీలకి మేము ఏమైతే అన్నామో అది మాత్రము బయటకు తీయాలి, అది బయటకు తీయండి. ఎట్రాసిటీకి మేము ఏమేమైతే మేము తిట్టున్నాం, కులం పేరుతో దూషించున్నామని చెప్పున్నారు కదా, కులం పేరుతో మేము ఏదైతే దూషించామో అది ఆయన మాకు ఎవిడెన్స్ కావాలి, ఆయన ఎవిడెన్స్ చూపించాలి. చూపించకపోతే పరువు నష్ట దావా నేను తిరిగి వేస్తాం, మేమైతే వేస్తాము. ఎట్రాసిటీ ఒకటి పెట్టిస్తే ఆయన చేసిన తప్పు కప్పుచ్చుకోవడం కోసం ఎట్రాసిటీలు పెట్టేస్తున్నారు. ఈయన మండలంకి వచ్చాక ఎట్రాసిటీలు ఎక్కువయ్యాయి సార్, చేసిన తప్పులు చేసేస్తున్నారు, ఎట్రాసిటీలు పెట్టేస్తున్నారు. ఈయన మండలంకి వచ్చాక అవి ఎక్కువయ్యి ఉన్నాయి. దయచేసి అధికారులు ఇది గుర్తించండి, అధికారులు గుర్తించి ఇది మాత్రం ఇది మాత్రము మీరు తీయండి. బయటకు తీస్తే వాస్తవాలు కంపల్సరీ బయటకు వస్తాయి. బయటకు వచ్చి తక్షణమే ఆయనకైతే విధుల నుంచి ముందు తొలగించండి. ఆయన వల్ల తప్పైతే ఉంది, అదైతే తప్పైతే జరిగి ఉన్నది. దీన్ని అధికారులు పై స్థాయి వాళ్ళు తప్పకుండా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దీన్ని లోతుగా మీరు దర్యాప్తు చేయవలసిందిగా ఈ మీడియా తరపున అధికారులకి, పై స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ నేను కోరుకుంటున్నాను. నాకు నా న్యాయం జరగాలని నేను ఎంతవరకైనా వెళ్ళిపోతాను. ఈ రోజు నాకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయానికి మాత్రం తప్పకుండా చర్యలు అనేవి తీసుకోవాలి కఠినంగా. అదే ఈయన 2022లోన ఈయన మీద ఆరోపణ ఆల్రెడీ ఒక ఆడదానికి అన్యాయం, మోసం చేసి అన్యాయం చేసి చాలా ఆయన మీద వాళ్ళ ఆవిడే రోడ్డు మీద ఈడ్స్ ఈడ్స్ కొట్టున్న ఇది కూడా పేపర్లో స్టేట్మెంట్ అయితే వచ్చింది. కంప్లైంట్లు అయితే ఈయన మీద ఉన్నాయి సార్. ఆవిడ ఎవరైతే ఆ మహిళ అయితే ఎవరైతే ఉన్నారో ఆ బాధితురాలు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన మీద మొదట్లో ఉన్నవి. ఇప్పుడు దీన్ని అడ్డు పెట్టుకొని ఈయన ధర్నాలు చేస్తున్నారు. ఒక అధికారి ఈయన ధర్నాలు ఎందుకు చేస్తున్నారు? ఇది ఎందుకు అధికారులు గుర్తించడం లేదు? ఒక ఎంఆర్ మండల మెజిస్ట్రేట్ ఆయన విధి నిర్వహణలో విధులు పూర్తి చేయకుండా ఇలా ధర్నాలు చేస్తున్నారు. విధి నిర్వహణలో ఉండి ఆయన మీద నేనేదో చేశానని అంటున్నారు. అదే విధి నిర్వహణలో ఆయన నన్ను తప్పుగా మాట్లాడొచ్చా? ఆయన ఒక ఆడదానికి పక్కకు రమ్మని పిలవచ్చా? అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది చెప్పండి. ఎంతవరకు ఆయన చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటున్నాడు. దానికి కొంతమంది అధికారులు సపోర్ట్ చేస్తున్నారు. దయచేసి దీన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. ఈ విషయం పైన మాత్రం నాకు న్యాయం జరగాలి. నాకు న్యాయం జరగాలంటే అధికారుల చేతిలో పని సార్ ఇది. అధికారులు చేస్తే ఈ కాల్ రికార్డ్ అనేది తీస్తారు. తీస్తే అప్పుడు భాగోతాలు బయటకు వస్తుంది. ఆ ఎంఆర్ఓ భాగోతం ఇది ఇక్కడ కానీ నాకు అన్యాయం, నాకు న్యాయం జరగకపోతే నేను ఎక్కడికైనా వెళ్తాను, పై స్థాయి వరకైనా వెళ్తాను, ఎక్కడికైనా వెళ్ళి పోరాడతాను. నాకు అక్కడ ఇక్కడ కాబట్టి అక్కడ ఎక్కడైనా న్యాయం అనేది నాకు జరగాలి. నేను కోరుకున్నది అదే. అందుకు కాబట్టి ఆయన చేసినవన్నీ ఇందులోనే ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాట తీరు, అసభ్యంగా ఏం మాట్లాడున్నారో అవన్నీ ఈ కాల్ రికార్డులోనే ఉన్నాయి. కాబట్టి ఈ కాల్ రికార్డు పరిశీలించాలి. పరిశీలిస్తేనే బయటకు వస్తాయి. మీరు అప్పుడు కఠిన చర్యలు మీరు తీసుకోండి. లేదు నా వల్ల తప్పు ఉంటే నాకు ఉరి తీసేయండి. ఎంఆర్ఓ కానీ తప్పు ఉంటే మాత్రం విధుల నుంచి తొలగించండి. నాకు మాత్రం న్యాయం జరగాలి. దీనికోసం నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, పై స్థాయి వరకు వెళ్తాను. పై స్థాయి ఉన్న మన రాష్ట్రంలో ఉన్న అందరికీ కలుస్తాను. అందరితోని ఈ విషయం అయితే చెప్పడం జరిగిపోయింది ఆల్రెడీ. ఒక నేనే వెళ్ళి కలుస్తాను.
శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ గారి దగ్గరికి ధర్నా జరుగుతుందంటే ఒక మహిళకి అన్యాయం జరుగుతుంది అని తెలిసి ధర్నా వద్దకు కొత్తూరు మండలం నుంచి BR9 TV channel, నా పేరు రాకేష్ కుమార్. ఈరోజు సంఘటన స్థలం దగ్గరికి రావడం జరిగినది.